అందరికీ నమస్కారము. ఈరోజు శ్రీ విష్ణు సిల్క్స్ ఓపెనింగ్ జరిగింది. ఈ ఓపెనింగ్కి MLA వరదరాజు గారు వచ్చి ఓపెన్ చేశారు. ఇక్కడ ప్రతి పండగ, పుట్టినరోజుకి, పెళ్లి ఫంక్షన్లకి, ప్రతి ఒక్క ఫంక్షన్కి అన్ని చీరలు లభిస్తాయి ఇక్కడ. ధర్మవరం, వెంకటగిరి, కంచిపట్టు చీర, అన్ని చీరలు ఇక్కడ లభిస్తాయి. ఆకర్షమైన డిజైన్స్ అన్నీ లభిస్తాయి ఇక్కడ. వచ్చి ఒకసారి అందరూ వచ్చి చూడండి, చూడవలసిందిగా కోరుకుంటున్నాను. మా వద్ద తక్కువ ధరకి క్వాలిటీ చీరలు లభిస్తాయి. మీరందరూ వచ్చి ఆశీర్వదించి చూడండి.
అందరికీ నమస్కారం. ఈ రోజు ప్రొద్దుటూరులోని శివాలయం సర్కిల్ లైఫ్ పాలెం సెంటర్ దగ్గర శ్రీ విష్ణు సిల్క్స్ కంచిపట్టు చీరల సొసైటీని ప్రొద్దుటూరు MLA నంద్యాల వరదరాజులురెడ్డి గారిచే ప్రారంభించాము. మా వద్ద అధునాతన పట్టు చీరలు, కంచిపట్టు, బెనారస్, ధర్మవరము మొదలగు చీరలన్నీ మహిళలకు కావాల్సినట్టు వెరైటీస్ లో లభించును. వెడ్డింగ్ సంబంధించిన కలెక్షన్స్ మరియు బర్త్డేలకు సంబంధించిన కలెక్షన్స్ వివిధ వెరైటీలలో తక్కువ ధరకే లభించును. కావున అందరూ మా విష్ణు సిల్క్స్ ను సందర్శించి వారి వారి వారికి కావలసినటువంటి పట్టు చీరలు తీసుకొనగలరని ఆశిస్తున్నాము. మా వద్ద ఆకర్షణీయమైన ధరలకు పట్టు చీరలు లభించును.